హాయ్, అందరు బాగున్నారా? ముందైతే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. మీ తాత గంటంతా ఏం పోదు కానీ మంచి విషయాలే తెలుస్తాయి, మంచి వంటకాలే తెలుస్తాయి. ఈరోజైతే నేను ఒక పులివెందులక్క చెప్పింది వంకాయ బజ్జీ అంట. వాళ్ళ పాతకాలం నాటి, వాళ్ళ అమ్మమ్మల కాలం నాటి వంట అంట ఇది. నేనైతే మొదటిసారి ఇప్పుడే ఇన్నా, ట్రై చేసి అయితే చూద్దామని చేస్తాండా. మీకు కూడా వీడియో పెడతాండా, చూడండి, చేసుకోండి, పండగ చేసుకోండి తిని. వంకాయలకు కడిగి బాగా నూనె పెట్టి కాల్చాలా. అప్పట్లో అయితే బొగ్గుల పొయ్యిలు, కట్టెల పొయ్యిలు ఉండేవి కాబట్టి కట్టెల మీద అలా వేసేస్తే బాగా ఏగిపోయేవి. ఇప్పుడు అట్ట కాదు కదా, వంకాయలు గ్యాస్ మీద బాగా నిదానంగా కాల్చుకొని అదో అట్లా నల్లగా కావాలి. ఆ తర్వాత కొంచెం ఎండు కొబ్బరిని కూడా కాల్చుకోవాలి. అట్నే తెల్లగడ్డలు ఒక కారానికి సరిపోయినంత, మీరు ఎంత కారం తింటారో అంత, మేమైతే ఒకరో ఎక్కువే తింటాం, అందుకే మిరపకాయలు భలే కారం ఉండేవి, 4 వేసినా కూడా సరిపోయేటట్టు 5 మిరపకాయలు కాల్చుకున్నా. ఎక్కువ కాల్చకూడదు, ఊరికే అట్లా అలా పెట్టి ఇట్లా తీసేయాలి. ఆ కాలితేనే మంచిగా ఉంటుంది. ఈ పెన్నెంలో ఎంచితే ఏం బాగుండదు. తెల్లగడ్డలు కూడా కాల్చుకోవాల్సిందే. అన్నీ కాల్చుకున్నాక పక్కన పెట్టుకొని ఇంకా మిగతా ప్రాసెస్లోకి పోదాం మనము. తెల్లగడ్డలు ఒకరో లావుటి తీసుకోండి, ఇరిగిపోకుండా ఉంటాయి. ఇంక ఇప్పుడు ఈ మనం తీసుకున్న ఈ ఉండే కదా కాల్చుకున్నవన్నీ బాగా మెత్తగా దంచుకోవాలా. పొడిని రోట్లో దంచుకోవాలన్నమాట. కొబ్బెర, ఎండు మిరపకాయలు, తెల్లగడ్డ అన్నీ దంచుకుంటేనే బాగుంటుంది. మిక్సీ పట్టాకండి, అది దంచుకొని చేస్తేనే మన పులివెందుల స్పెషల్ టేస్ట్ తెలుస్తుంది అన్నమాట. ఇంకా మెత్తగా దంచుకున్నాక ఒక గిన్నెలోకి తోడుకోండి. ఉప్పు కూడా వేయండి, మర్చిపోయారు నేను చెప్పలే. ఉప్పు కూడా వేసుకొని బాగా దంచుకోండి. ఒక్కొక్క రవ్వ పలుకులు ఉంటే బాగుంటుంది, మరీ పౌడర్ వద్దు. మనం ఎంత మెత్తగా దంచినా దంచడంలో పలుకులే మిగులుతాయిలే, ఎందుకంటే మిక్సీ పట్టినట్టు మెత్తగా కాదు కదా ఇది, కొన్ని పలుకులే వస్తాయి. ఇంకా అది అయిపోయిన తర్వాత మనం కాల్చి పెట్టుకున్న వంకాయలు ఉండే కదా, ఆ తొడిమె ఆ పైన నల్ల నల్లగా ఉంటుంది కదా, ఆ తోలు మొత్తం తీసేసి నీట్గా ఈ మనం దంచి గిన్నెలోకి తోడుకున్నాం కదా కొబ్బరి అన్ని పొడి, ఆ పొడిలో వేసుకోవాలి. పొడిలో వేసుకొని ఒక్క రవ్వ ఉప్పు వేసుకొని కొంచెం అట్లా చేతిలో నూనె వేసుకొని దాంట్లో సరిపోయిందో లేదో ఉప్పు కారం రుచి చూసుకుంటే సరిపోతుంది. అన్నీ దంచుకొనైనా దంచుకోవచ్చు, లేదంటే చేత్తో ఇట్లా పిసకాల బాగా. మిక్సీ పడితే మాత్రం చేసిందంతా వేస్ట్ అయిపోతుంది. ఇట్లా గనక చేసుకుంటే బాగా పలుకులు పలుకులు కొబ్బెర, ఈ తెల్లగడ్డ అన్నీ భలే రుచిగా ఉంటుంది తినడానికైతే.
దీంట్లోకి సద్దన్నమైన బాగుంటుంది, లేదంటే అన్నం చేసుకున్న చపాతీకైనా సంగటికి ఇంకా ఇంకా బాగుంటుంది. ఈరోజు అయితే నేను సంగటే చేసిన. చేత్తో ఎంత బాగా విసికితే అంత బాగా వస్తుంది. వంకాయలు ఇత్తనాలన్నీ కనిపించుకుంటా చాలా బాగుంటుంది. ఇంకా సంగటి అయితే అయింది అండి. ముద్ద చేస్తా అంటే చెయ్యి కాలిపోయింది చూడు. అబ్బా అసలు ఎట్టుందంటే అట్టుంది. పాపం పూర్వకాలంలో వందల వందల ముద్దలు చేస్తున్నారంట కూలోళ్ళు వస్తుంటే. సంగటి పెట్టుకొని నెయ్యి మీగడేసుకొని వంకాయ పచ్చడి వేసుకొని తిన్నా భలే ఉందండి టేస్ట్.